Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనతో కమ్మ సంఘాల సమాఖ్య నిర్వహించారు, జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు. సో ముఖ్య ఉద్దేశం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు నిర్వహించిన కమ్మ సమాఖ్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే?
ఈరోజు press meet యొక్క ముఖ్య ఉద్దేశం అంతే కదా, ఓకేనమ్మా. ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లో మేము కమ్మ సామాజిక వర్గం ఒక విజ్ఞప్తి చేసాం. రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారు, వారికి మనం సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని కమ్మ సంఘాల సమాఖ్య తెలంగాణ తరపున మేము గత 15 నుంచి కూడా గడప గడపకు వెళ్ళి మా కమ్మ కుటుంబాలతో పాటు మిగిలిన కుటుంబాలను కూడా టచ్ చేస్తూ వారిని congress party పై ఓటేసే విధంగా మేము వాళ్ళందరినీ అభ్యర్థించడం జరిగింది. వారు నిన్న అందరూ వచ్చేసి మన congress party అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని ఈ ఓటేయటం, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం జరిగిందని మాకు వచ్చిన సమాచారం. దానికి వాళ్ళందరూ ఓటేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఈ పత్రికాముఖంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
కమ్మ సంఘాల సమాఖ్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే?
ఈరోజు కమ్మ సంఘ సమైక్య ఏదైతే ఇక్కడ మేము విజయోత్సవ సభ ఏర్పాటు చేసామో, గత 15 నుంచి 20 రోజుల వరకు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, బొడ్డు రవిశంకర్ గారు కానీ, గంగవరపు రామకృష్ణ ప్రసాద్ గారు కానీ, తులసి గారు కానీ, అందరూ కూడా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేసామండి. చేసి congress party ప్రవేశపెట్టిన 6 పథకాలు ఏదైతే ఉందో వాటి ఆవశ్యకత కానీ, మన అభివృద్ధి ఎలా ఇట్లా రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో ఎలా అభివృద్ధి జరుగుతుంది, సో ఇవన్నీ కూడా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసాము. నిన్న జరిగిన ఎలక్షన్ మీరు చూసినట్లయితే అభివృద్ధికి అహంకారానికి జరిగిన ఎలక్షన్. తప్పకుండా మేము మాలాగా చాలామంది కష్టపడ్డారు. మేము ఏదైతే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసామో దానికి కృతజ్ఞతలు అందరికీ, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అదే Kukatpally constituency incharge, Congress party incharge, అదేవిధంగా టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ బండి రమేష్ గారు కానీ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికే కృతజ్ఞత చెప్పుకాము. సో ఈ సభను మెయిన్గా పెట్టడానికి దీని ఉద్దేశం దీనిది.